రాజీవ్ గారి జయంతి వేడుకలు మరియు పునః ప్రారంభం దానికి విచ్చేసిన మన భీమవరం మన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషన్ రాజు గారికి, మన స్థానిక ఎమ్మెల్యే మన అంజిబాబు గారికి, అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ పార్లమెంట్ సభ్యులు కనుమూరి బాపిరాజు గారికి, కనకరాజు గారికి, అలాగే మా చిన్నబాబు అన్నయ్యకి, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీలకు అతీతంగా అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఇచ్చేసిన అందరికీ మళ్ళీ మరొకసారి కృతజ్ఞతలు. నందమూరి వారి కుటుంబ సభ్యులందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా అలాగే మన చిన్నబాబు అన్నయ్య గారిని రాజీవ్ గాంధీ గారిని ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గుర్తుంచుకొని రాబోయే తరాలు సమాజానికి మరింత మంచి చేయాలని ఒక ఉద్దేశంతో ఎప్పుడూ కూడా బాగా సమాజానికి ఉపయోగపడిన వాళ్ళ విగ్రహాలు గుర్తుగా పెట్టుకుంటూ ఉంటాం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఉండగానే విగ్రహాలు పెట్టేసుకుందాం చాలామంది ఆలోచిస్తున్నారు. అన్నీ కాకుండా ఈరోజు మరి ఆ విగ్రహాన్ని ఎందుకు మన ప్రధానమంత్రిగా ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది తొంభై వరకు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మళ్ళీ పునః ప్రారంభించడం ఇక్కడ పూర్వం ఉండేది, మళ్ళీ మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూనుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ బాట రాజేష్ అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఆ రోజుల్లో ఏమీ ఆశించకుండా మంచి చేయాలి సమాజానికి అని దేశానికి అని ఒక మంచి సంకల్పంతో ఆ కుటుంబం అంతా వచ్చి తర్వాత తల్లి తర్వాత ఆయన ఆ కుటుంబం నుంచి ప్రధానమంత్రి చేయటం, మరి అనుకోకుండా ఆయన ప్రచార కార్యక్రమం ఉండగా ఒక దుర్ఘటన సంఘటన జరిగి ఆయన అబాస్పాలవడం జరిగింది, మన చనిపోవడం జరిగింది. వారికి గుర్తుంచుకొని మనం రానున్న రోజుల్లో పిల్లలందరికీ కూడా ఒకటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మన సమాజానికి మనం ఉపయోగపడాలి, ప్రతి ఒక్కరూ కూడా మనకి వీలైనంత వరకు అవసరంలో ఉన్నాడు వారికి సాయపడాలని కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా బాపిరాజు గారికి నా నమస్కారాలు తెలుపుకుంటూ నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు, నా ఇందులో పాలు పంచుకునే విధంగా చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్.